Hi friends, welcome to my channel. Gundenindagudigantalu serialలో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలు అయితే మనోజ్ గదిచ్చారని చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక డోర్ వేసుకుని మీనా ఎప్పుడొస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ మనోజ్ మాత్రం పగతో రగిలిపోతూ ఉంటాడు. నాకు నిద్ర పట్టదు ఇక్కడ, ఎలా పడుకోవాలి రోహిణి, వీడు మనశ్శాంతిగా పడుకోకుండా చేస్తాను అని చెప్పేసి డోర్ దగ్గరికి వచ్చి కొడతా ఉంటాడు. ఇక వెంటనే మీనా వచ్చిందని చెప్పేసి డోర్ తీసి మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఎలాగొచ్చావు అని అడుగుతూ ఉంటే, నేను ఛార్జర్ తీసుకోవడానికి వచ్చాను అని చెప్పేసి ఛార్జర్ తీసుకుని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రోహిణి అయితే, ఎందుకు మనోజ్ మళ్ళీ బాలు ఏదో ఒకటి అంటాడు, పడుకోవచ్చు కదా ఇక్కడ అని అంటే, నా రూమ్ తీసుకున్నవాడు ప్రశాంతంగా ఎలా పడుకుంటాడు, వాడిని ఎలా పడుకొనిస్తాను అని చెప్పేసి మళ్ళీ బాలు గది దగ్గరికి వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు. ఇక బాలు మళ్ళీ కూడా మీనాయే వచ్చిందని చెప్పేసి డోర్ తీస్తాడు. మనోజ్ని చూసి, ఎరా మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటే, దుప్పట్లు తీసుకెళ్ళాలే, దిండ్లు తీసుకెళ్ళాలి అని చెప్పేసి అవి కాస్త తీసుకుని అయితే వెళ్తాడు. అప్పుడు రోహిణి మళ్ళీ అయితే చెప్తుంది, వద్దులే ఇక్కడే పడుకోవచ్చు కదా, తప్పదు ఒక వారం రోజులు పడుకుంటే తర్వాత వారం మనకెటు రూమ్ వచ్చింది, అప్పుడు హాయిగా నిద్రపోవచ్చు, అడ్జస్ట్ అవ్వడం నేర్చుకో మనోజ్ అని అంటూ ఉంటే, అవుతాను అవుతాను ఈ వారాన్ని ప్రశాంతంగా పడుకోనివ్వను అని చెప్పేసి మళ్ళీ బాలు గది దగ్గరికి వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు. ఈసారి మీనా వచ్చిందని చెప్పేసి ఒక్కసారిగా డోర్ తీస్తాడు. మనోజ్ వెళ్ళి ఏకంగా బాలు మీద అయితే పడతాడు. ఇక మనోజ్ని బాలు అయితే ఒక్కసారిగా వెనక్కైతే నెట్టేస్తాడు. ఏంట్రా మళ్ళీ వచ్చావేంటి అని అంటూ ఉంటే, సరే ఈసారి ఎలా కాదు అని చెప్పేసి బాలు ఒక బెడ్షీట్ సదిరేసి ఇంట్లో ఉన్న గదిలో ఉన్న వస్తువులన్నీ కూడా ఆ బెడ్షీట్ మీద వేసేసి మనోజ్కిచ్చి, ఇక ఏం కావాలో ఇందులోనే ఎత్తుక్కో, ఇక ఏం మీద రావద్దు అని చెప్పేసి మనోజ్కిచ్చి బయటకు పంపేస్తాడు. మనోజ్ అయితే ఆ వస్తువులన్నీ కూడా ఆ సందులోనే పడేసేసి ఇక రోహిణి దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళి, చూడు వాడు నన్ను బయటకు గెంటేశాడని అంటూ ఉంటే, చెప్పాను కదా మనోజ్ ఎందుకు వెళ్ళడం అని అంటుంటే, ఎలా పడుకోమంటావు రోహిణి, ఈ దోమలు కొడుతూ ఉంటే దోమలు నేను పడుకోలేను, నాకు అసలు నిద్ర పట్టదు అని అంటూ ఉంటే, ఏదోలాగ అడ్జస్ట్ అవ్వు అని అంటుంటే, ఇక ఈలోపు మీనా అయితే బాలు డోర్ కొడుతూ ఉంటుంది. ఇక వెంటనే మళ్ళీ మనోజ్ వచ్చాడనుకుని ఇక చాలా కోపంగా అయితే డోర్ తీసి కొట్టబోతాడు. ఇంతలో మీనా అయితే ఎదురుపడుతుంది. ఒకసారిగా మీనాని చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక రా మీనా రా అని చెప్పేసి డోర్ లాక్ చేస్తాడు. ఇక మీనా చేతిలో దుప్పట్లు అలాగే అవన్నీ చూసి కూడా బాలు ఏంటి మంచం ఉంది కదా అవన్నీ ఎందుకు తీసుకొచ్చావు అని అంటుంటే, మీరు ఆ మంచం మీద పడుకుంటారు, అది మన వస్తువు కాదు, మన వస్తువు కాంది మనం ఎలా ఉపయోగించుకుంటాం చెప్పండి, కావాలంటే మీకు ఇష్టమైతే మీరు పడుకోవచ్చు, కానీ నేను మాత్రం నేల మీదే పడుకుంటాను అని చెప్పేసి చాప అవన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. అది కాదు మీనా, నేను కూడా చాప మీదే పడుకుంటాను అని అంటుంటే, సరేనండి చాప తీసుకువెళ్ళి మంచం మీద వేయమంటారా అని అంటుంటే, అలా మాట్లాడతావేంటి మీనా, నేను చాప మీద పడుకుంటానంటే నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే పడుకుంటాను, అర్థమైంది కదా, నా మీనా పక్కన పడుకుంటేనే నాకు చాలా హాయిగా ఉంటుంది అని అంటుంటే మీనా అయితే బాలు గుండెల మీద తల పెట్టుకుని నిద్రపోతూ ఉంటుంది. నువ్వు ఎలా పడుకుంటే ఎంతో హాయిగా ఉంది కదా అని అంటుంటే, అదేంటండి మీ గుండెల మీద నా తల పెట్టుకున్నాను, మీకు బరువుగా అనిపించట్లేదా అని అంటుంటే, బరువు ఎలా అనిపించింది, మనసు చాలా హాయిగా ఉంది, నువ్వు పెట్టుకున్న పూల వాసన చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటే, నీకెలాగుంది మీనా అని అంటుంటే, ఇలాగా మీ గుండెల మీద తల పెట్టుకుని పడుకుంటే చిన్నప్పుడు మా అమ్మ దగ్గర మా అమ్మ వల్ల తల పెట్టుకుని పెరిగిన నేను తర్వాత పెళ్ళైన తర్వాత మీ గుండెల మీద ఇలా తల పెట్టుకుని పడుకోవడం నిజంగా నా అదృష్టం. ఇలా పడుకోవడం వల్ల ఇంట్లో ఎన్ని గొడవలున్నా ఎన్ని బాధలున్నా అవన్నీ కూడా నేను వెంటనే మర్చిపోతాను అని అంటూ ఉంటే, ఇక బాలు అయితే సరే మీనా మనం హాయిగా పడుకుందాము అని చెప్పేసి ఇద్దరు కూడా హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు. అక్కడ మనోజ్కేమో నిద్ర పట్టదు. కాసేపు కళ్ళు మూసుకుని తెరిచి చూసేసరికి పక్కనే ఉన్న రోహిణి కనబడదు. రోహిణి రోహిణి ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇంతలో రోహిణి అయితే వాటర్ బాటిల్ తీసుకొచ్చి మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్ళాను మనోజ్, అవసరమా తాగుతావా అని అంటుంటే, వద్దులే రోహిణి ఈ దోమలు చంపేస్తున్నాయి అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటే, నేను పడుకుంటున్నాను అని చెప్పేసి రోహిణి కూడా నిద్రపోతుంది. ఇక ఉదయం అయితే అవుతుంది. అప్పుడే ఇక మనోజ్ టైం చూసుకుని, అయ్యో ఆరున్నర అయిందే, ఏంటి ఇంకా రోహిణి ఎంత మత్తుగా నిద్రపోతుందో, అయినా రోహిణికి ఎలా నిద్ర పట్టింది, నాకు అసలు నిద్రే పట్టలేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పైన మేడ మీద నుండి ప్రభావతి కిందకు దిగుతూ ఉంటుంది. అమ్మ అమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా చూడమ్మా రోహిణి, రోహిణి నేను ఎంత కష్టపడుతున్నానో చూడు, తను ఎలాగుందో ఎలా నిద్రపోతుందో అని చెప్పేసి అంటూ ఉంటే, మరి తప్పదురా, నేను మాత్రం ఏం చేస్తాను, అది మీ నానమ్మ ఇచ్చిన ఆజ్ఞ, మీ నాన్న మీ నానమ్మ తీసుకున్న నిర్ణయాన్ని నేను మాత్రం ఎలా కాదంటాను, ఆ మీనా మీ నానమ్మ కన్ను ఎక్కించేసి ఉసిగొల్పి చివరికి ఎలాగైతేనో గది తీసేసుకుంది అని చెప్పేసి అంటూ ఉంటే, లేదమ్మా ఏదో ఒకటి చెయ్యమ్మా, నువ్వు ఏదో ఒకటి చేస్తావు ఖచ్చితంగా, నేను పడుకోలేకపోతున్నానమ్మా, ఏసీ లేకుండా అసలు ఉండలేకపోతున్నాను, చూడు రాత్రంతా నా చెమట వాసనతో నా షర్ట్ అంతా తడిచిపోయిందో చూడు అని చెప్పేసి అంటూ ఉంటే, అలా కాదురా, నా వల్ల ఏం కాదు. మరి అలా అంటావేంద్రా, మరి మేము కూడా మీ నాన్న నేను కూడా చాలా రోజులు హాల్లోనే పడుకున్నాం కదా, అప్పుడు నీకేమనిపించలేదా అని అంటూ ఉంటే, జాలేసిందమ్మా మిమ్మల్ని చూస్తే అని అంటూ ఉంటే ఇక వెంటనే ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. అంటే జాలేసింది, మీకంటే మధ్యాహ్నం పడుకునే ఆప్షన్ ఉంది, నాకు అలా కూడా కాదు, నేను బయట ఎన్నో పనులు చూసుకోవాలి అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. లేదమ్మా ప్లీజ్ అమ్మా, ఏదో ఒక విధంగా ఏదో ఒకటి చెయ్యమ్మా అని చెప్పేసి మనోజ్ అయితే బతిమలాడతాడు. సరేరా, ఒక వారం రోజులు పడుకో, ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా నీ గది నీకు ఇప్పిస్తాను అని చెప్పేసి ప్రభావతి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. కానీ మనోజ్ మాత్రం కునుపాట్లు పడుతూ ఉంటాడు. బాలు ఇదంతా గమనించి రవికి సైగ చేస్తాడు చూడమని చెప్పి. రవి మనోజ్ని చూసి నవ్వుకుంటాడు. తర్వాత శృతికి అలాగే సత్యానికి మీనాకి కూడా సైగ చేస్తూ ఉంటాడు. వాళ్ళందరూ కూడా మనోజ్ కునుపాట్లు పడుతూ ఉండడం చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో ప్రభావతి వచ్చి, ఏంటి మీరందరూ ఒకరి మీద ఒకరు సైగలు చేసుకుంటున్నారేంటి అని అంటూ ఉంటే, ఇంకేముంది, ఆడు పగటిపూట కళ్ళగంటున్నట్టున్నాడు అని చెప్పేసి బాలు ఉంటాడు. అప్పుడే పక్కనే ఉన్న రోహిణి అయితే మనోజ్ని చూసి, మనోజ్ మనోజ్లే అని చెప్పేసి ఒక్కసారిగా కొడుతుంది. మనోజ్ ఉలిక్కిపడి, సోఫా కావాలండి, సోఫా కావాలా బీరువా కావాలా ఏం కావాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటన్నయ్య నిద్రలో అన్నీ అమ్ముతున్నావా ఏంటి అని చెప్పేసి రవి అయితే అడుగుతూ ఉంటాడు. ఏరా సోఫా బీరువా అంటున్నావు కానీ లక్షలు మింగేశావు అని అనట్లేదేంటి అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇలాగా నువ్వు సోఫా కంపెనీ ఓపెన్ చేసిన తర్వాత కూడా ఇలాగే చేసావనుకో, నీ వ్యాపారం మొత్తం గోవిందా గోవిందా అయిపోతుంది, అది గమనించుకో అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే శృతి అయితే రేపు షాప్ ఓపెన్ చేస్తున్నారు, మీకు అసలు ఎంత కూడా దిగులు లేదేంటి, అసలు ఏర్పాట్లు ఏమి చేయట్లేదేంటి, అసలు ఓపెనింగ్కి ఎవరిని పిలుస్తున్నారు అని చెప్పేసి శృతి అయితే అడుగుతూ ఉంటుంది. ఏరా ఎవరిని పిలుస్తున్నావురా, గుడి ముందు అడుక్కునే వాడిని పిలుస్తున్నావా లేదా పార్క్లో పడుకునే వాళ్ళని పిలుస్తున్నావా అని అంటుంటే, ఇక వెంటనే రోహిణి అయితే, బాలు ఈసారి నువ్వు గుడి పార్కు అంటే మాత్రం బాగోదు చెప్తున్నాను, రేపటి నుంచి మనోజ్ పెద్ద బిజినెస్ మ్యాన్ కాబోతున్నాడు, నువ్వు ఎలా పిలిస్తే మాత్రం మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటే, ఇక వెంటనే ప్రభావతి అయితే నిజమేరా నువ్వు అలా పిలొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే అదే ఆలోచిస్తున్నాము, ఎలాంటి సెలబ్రిటీని పిలవాలా అని అంటుంటే, వెంటనే శృతి అయితే కూర్చుని ఆలోచిస్తే ఎవ్వరూ రారు, మనం వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడినప్పుడే కదా వాళ్ళు వస్తారు అని చెప్పేసి శృతి అయితే సలహా ఇస్తుంది. చాలా మంచి పని చేసావు డబ్బుడమ్మా, కనీసం ఆ మాత్రం కూడా వీడికి తెలియట్లేదు, ఎంతసేపు ఎవరిని ముంచేద్దామా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. సెలబ్రిటీలని పిలవాలన్నా కనీసం రెండు మూడు లక్షలు ఖచ్చితంగా తీసుకుంటారు అని చెప్పేసి అంటూ ఉంటే సత్యం అయితే ఎందుకురా అంత డబ్బులు పెట్టి నువ్వు వెయ్యి కొనాలని అంటున్నావు కదా, ఆ డబ్బులు పెట్టావు కొనొచ్చు కదా, ఎందుకు మీ మావయ్య గారు ఇచ్చిన డబ్బులన్నీ కూడా వృధా చేస్తావు, అవన్నీ కూడా మంచిగా వాడుకో అని చెప్పేసి అంటూ ఉంటే అందరూ సెలబ్రిటీస్ గట ఎందుకురా, మన ఇంట్లో నీ మంచి కోరే అమ్ముంది కదా, అమ్మనిచ్చేతే నువ్వు షాప్ ఓపెనింగ్ చేయించు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సత్యమైతే బాలుకి మీ అమ్మకి పడకపోయినా కూడా బాలు చాలా మంచి సలహా ఇచ్చాడు. ఎవరితోనే ఎందుకు, మీ అమ్మ చేతే షాప్ ఓపెన్ చేయించు, ఎప్పుడూ కూడా నువ్వు బాగుండాలి, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి అని కోరుకునేది మీ అమ్మ మాత్రమేరా, నువ్వు ఎదుగుతూ ఉండడం చూసి తను చాలా సంతోషపడుతుంది, తన చేతే షాప్ ఓపెనింగ్ చేయించు అని చెప్పేసి సత్యం కూడా సలహా ఇస్తాడు. ఇక అప్పుడే మనోజ్ కాస్త ఆలోచిస్తూ ఉంటాడు. ప్రభావతి అయితే షాక్ అయిపోతూ మనోజ్ వంక చూస్తూ ఉంటుంది. అంటే అది అమ్మ చేత ఓపెన్ చేయించవచ్చు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే పక్కనే ఉన్న రోహిణి అయితే ఆ మావయ్య అత్త చేత ఓపెనింగ్ చేస్తున్నాం, అయినా అప్పుడే మీనా అయితే చాలా మంచి సలహా తీసుకున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే పూలు అమ్ముకునే వాళ్ళ సలహాలు కూడా మేము తీసుకోవాల్సి వస్తుంది అని అంటుంటే ఇక బాలు అయితే తన పూలు అమ్ముకున్న తన వ్యాపారం చాలా బాగుంది, శృతి చేతుల మీదుగా తన వ్యాపారం ప్రారంభించింది.